రిగార్డింగ్ ఈ కాకినాడ కాకినాడ యాంకరేజ్ పోర్ట్లో మనకు జరుగుతున్న ఈ పీడిఎస్ రైస్ సంబంధించిన ఇష్యూ మీ అందరికీ తెలిసిందే సో ఇందులో భాగంగా ట్వంటీ సెవెంత్ ఆఫ్ దిస్ మంత్ ప్రైమ ఫేసి నేను అంటే ఆ రోజు ఒకరిని వెళ్ళగలిగాను ఆ రోజు కంప్లీట్ టీమ్ కానీ తీసుకోలేకపోయాం మనం సో ఆ గారు వచ్చారు నేను వెళ్ళి ఒకసారి ఆ షిప్ మీద ఏమేమి ఉన్నాయనేది ప్రైమ ఫేసి చూసుకొని వచ్చాం చూసిన దాంట్లో మనకి ఆన్ స్పాట్ టెస్టింగ్ చేసినప్పుడు అక్కడ పీడిఎస్ రైస్ ఉన్నమాట వాస్తవం సో దాట్ రకరకాల వర్షన్స్ నడుస్తున్నాయి మీడియాలో సో అక్కడ ఉన్నది పీడిఎస్ రైస్ అయితే వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఆ పీడిఎస్ రైస్ సప్లై చేసిన వెండర్ ఎవరు ఆ వెండర్ సంబంధించి మనం ప్రీవియస్లో బ్యాంక్ గ్యారంటీ ఏమైనా ఇచ్చినట్టువి ఉన్నాయేమో అని చెప్పి ఆ రోజు నేను కూడా అనుమానం వ్యక్తం చేశాం మనం బయటకు వస్తూనే మనం కోర్టు నుంచి బ్యాంక్ గ్యారెంటీ ఇచ్చినవి ఉండొచ్చేమో సో అది ఒకటి వెరిఫై చేసుకోవాలనుకున్నాం సో ఆ వెరిఫికేషన్కి సంబంధించి నెక్స్ట్ టూ త్రీ డేస్లో మనం ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ అంటే కంప్లీట్గా రైస్ ఏదైతే లోడ్ చేసిందో షిప్లోకి ఆ షిప్లో ఉన్న రైస్ ఏ ఎక్స్పోర్టర్ దగ్గర నుంచి వెళ్ళింది ఆ ఎక్స్పోర్టర్కి ఏ మిల్స్ అప్లై చేశాయి ఆ మిల్స్కి సంబంధించిన బిల్స్ ఆ ఎక్స్పోర్టర్కి సంబంధించిన బిల్స్ ఆ ఎక్స్పోర్టర్ ఏ గోడౌన్లో పెట్టున్నారు ఆ గోడౌన్ నుంచి షిప్ వరకు రావడానికి అవసరమైన ట్రాన్స్పోర్టేషన్ కానీ అవసరమైన ట్రక్ షీట్స్ అవన్నీ వెరిఫై చేసుకొని ఇది నిజంగానే పీడిఎస్ రైస్ మనం బ్యాంక్ గ్యారంటీ ద్వారా రిలీజ్ చేసిందా కాదా అని నిర్ధారించుకొని ఆ పీడిఎస్ రైస్ అండ్ ఇన్ఫాక్ట్ ఒకవేళ బ్యాంక్ గ్యారంటీ ఒకవేళ ఇచ్చున్నా కూడా పీడిఎస్ రైస్ బయటకు ఎక్స్పోర్ట్కి పంపించగలమా లేదా సో ఈ ఈ యాక్టివిటీస్ అన్ని చేయడం కోసం మాకు అలాంగ్ విత్ కస్టమ్స్ డిపార్ట్మెంట్ ఒక ఫైవ్ మెంబర్ టీమ్ని అంటే రెవెన్యూ పోలీస్ కస్టమ్స్ దెన్ వీఆర్ ఇంక్లూడింగ్ సివిల్ సప్లైస్ అండ్ పోర్ట్ అథారిటీస్ సో ఈ ఐదు డిపార్ట్మెంట్స్తో కలిపి ఒక టీం ఫామ్ చేయమడం జరుగుతుంది అండ్ ఈ టీమ్ ఆ షిప్ మీదకి వెళ్ళి ఖచ్చితంగా ప్రతి లోడ్ని వెరిఫై చేసుకొని మనం ఏదైతే ఐడెంటిఫై చేసామో ఆ స్టాక్తో పాటు ఇంకా ఏదైనా దానికి కింద కానీ తర్వాత షిప్ అంటే చాలా వరకు లోడింగ్ అయి ఉంటుంది సో ఆ రోజు నేను ఒక్కనే వెళ్ళగలిగాం కాబట్టి ఆ రోజు హండ్రెడ్ పర్సెంట్ మనం చెక్ చేసామని చెప్పలేకపోవచ్చు సో కంప్లీట్గా షిప్ అంతా వెరిఫై చేసుకోవటం దానికి సంబంధించి శాంపుల్స్ కానీ తర్వాత దానికి సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్స్ కానీ సీజ్ చేసుకోవటం ఆ డాక్యుమెంట్స్ శాంపుల్స్ తెచ్చుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఏం స్టెప్స్ చేయాలి అండ్ కంప్లీట్గా ఇది ఎవరు సప్లై చేశారు ఏం సప్లై చేశారు అనేది తేల్చుకున్న తర్వాత వీల్ టేక్ ద నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ వై ఐఎమ్ ట్రయింగ్ టు సే దిస్ ఇస్ ఆ షిప్ మనకి మన పోర్ట్లోనే సీజ్ చేయడం జరిగింది ఇప్పుడు మన దగ్గరే ఉంది అండ్ ఆల్రెడీ డిప్యూటీ సీఎం గారు కూడా హ్యాస్ స్ట్రాంగ్లీ డైరెక్టెడ్ ఆస్ ఆల్సో మన ఎలాంటి అన్ఫేర్ ప్రాక్టీస్ అక్కడ జరిగినా కూడా వీ హ్యావ్ టు టేక్ ఫుల్ కంట్రోల్ అండ్ ఎట్టి పరిస్థితుల్లో అలాంటి జరుగుతున్న ఇష్యూస్ని మనం స్ట్రాంగ్ హ్యాండ్తో అలాంగ్ విత్ పోలీస్ అండ్ అదర్ ఏజెన్సీస్ వీ విల్ స్టాప్ ఇట్ ఇన్ కాకినాడ అండ్ దాంట్లో మొదటి బా మొదటి స్టెప్ కింద ఆ షిప్లో ఉన్న కంప్లీట్ స్టాక్ని మనం అనలైజ్ చేసి దాంట్లో ఏదైనా మనకి హండ్రెడ్ పర్సెంట్ అది మనకి డైవర్ట్ అవ్వకూడని స్టాక్ అక్కడ ఉంది మన పీడిఎస్ రైస్ మగులు అవుతుంది అని చెప్పి ప్రూవ్ చేస్తేనే దానికి చట్ట ప్రకారం మనం యాక్షన్ తీసుకో తీసుకోవడం జరుగుతుంది సో ఇందులో భాగంగా ఇందాకే మనం ఆల్ పోలీస్ అండ్ సివిల్ సప్లైస్తో కూడా ఒక వర్క్ షాప్ లాంటిది పెట్టుకుంటే వెళ్ళి ఎలా చెక్ చేయాలి చెక్ చేసింది మనం ఎలా నిర్ధారించుకోవాలి శాంపుల్ ఎలా తీయాలి తీసిన దాన్ని శాంపుల్స్లో ఎలాంటి పర్సంటేజెస్ ఆఫ్ ఎఫ్ఆర్ కేసు తర్వాత ఎలా దాన్ని నిర్ధారించాలనేది బోత్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ పోలీస్ ఒక ఒక కంబైండ్ అవేర్నెస్ అంటే పోలీస్ కూడా అర్థం కావాలి మనం ఏం చేస్తున్నాము సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ ఆల్సో షుడ్ అండర్స్టాండ్ ఎలాంటివి ఈ ఈ డైవర్షన్ జరుగుతున్నప్పుడు ఎలా ఐడెంటిఫై చేయగలమనే దాని నుంచి ఒక వర్క్షాప్ పెట్టుకోవడం జరిగింది ఇవాళ సో అండ్ మోర్ వచ్చే రోజుల్లో మనం దీని గురించి పర్టికులర్గా స్పెసిఫిక్గా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాని గురించి ఇమ్మీడేట్గా యాక్ట్ చేసేటట్లు టీమ్స్ ఫామ్ చేసుకోవటం ఆ టీమ్స్ దీంట్లో ఖచ్చితంగా ట్రైన్ అయ్యుండి రేపు మనం దానికి శాంపుల్స్ టెస్ట్ చేసినప్పుడు కూడా ఆ శాంపుల్స్ సంబంధించిన రిజల్ట్స్ బట్టి మనం పర్టికులర్ కేసెస్ ఫైల్ చేయడానికి ఆ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇవాళ కొంత ఒక ట్రైనింగ్ సెషన్ లాంటివి జరపడం జరిగింది ఫ్రమ్ టుమారో ఆన్వర్డ్స్ వీఆర్ ప్లానింగ్ టు స్టార్ట్ సర్చ్కి సంబంధించి ఆ షిప్ మీద అండ్ దానికి సంబంధించి వాళ్ళ టీమ్స్ ఫామ్ చేసుకోవటం అండ్ రేపు మార్నింగ్ వాళ్ళని ఫీల్డ్ మీదకి పంపించడం జరుగుతుంది ఐ ఇన్ఫార్మ్ అగైన్ ద టైమ్ ఆల్సో కొంత కస్టమ్స్ వైపు నుంచి టీమ్స్ ఫామ్ చేసే పనిలో ఉన్నాం వన్స్ ద టీమ్ ఈజ్ ఫార్మ్ అయ్యిమేట్లీ బై ఈవినింగ్ మ్యాక్సిమమ్ టుమారో మార్నింగ్ బై ద టైమ్ వీ గో టు ద పోర్ట్ సో ఇది అందరి దృష్టిలో పెట్టడం ముఖ్యం సో అందుకని వాళ్ళందరినీ పిలవడం జరిగింది రెండోది మనకి కంప్లీట్గా ఆల్ చెక్ పోస్ట్ స్ట్రెథన్ చేయాల్సిన అవసరం ఉండేది ఆల్రెడీ మన హండ్రోడ్ డిప్యూటీ సీఎం సీఎం ఆల్సో హెస్ ఐడెంటిఫైడ్ దట్ మనం ఇంకా చెక్పోస్ట్ని స్ట్రెధన్ చేయడం జరగాలి సో దానికోసం అని చెప్పి అగైన్ చెక్పోస్ట్ ఉన్న స్టాఫ్కి ఒక లెవెల్ ఆఫ్ ట్రైనింగ్ తర్వాత ఆల్ త్రీ షిఫ్ట్స్లో అంటే రైట్ ఫ్రమ్ ట్వంటీ ఫోర్ అవర్స్ షిఫ్ట్స్లో నడిపేటట్లు అగైన్ వీ హ్యావ్ స్టార్టెడ్ అండ్ వీ హ్యావ్ ఎన్షూర్డ్ దట్ ఎవ్రీ వెహికల్ ఈజ్ చెక్డ్ అండ్ ఎక్కడైనా పీడిఎస్ రైస్ సంబంధించి అక్కడ ఇన్స్టెంట్ చెక్లో జరిగినవి మెటీరియా సీజ్ చేయడం ఆ సీజ్ చేసిన స్టాక్ సంబంధించిన గోడౌన్ దగ్గరికి వెళ్ళటం గోడౌన్లో ఇంకా స్టాక్ ఉంటే గోడౌన్ స్టాక్ సీజ్ చేయడం ఈ ప్రాసెస్ మళ్ళీ స్ట్రెందన్ చేయడం జరిగింది అండ్ దానికి సంబంధించి ఏదైనా మనకి మీడియా వారి ద్వారా కానీ ఇంకెవరి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా యూ కెన్ ఆల్వేస్ ఇంటిమేట్ మీ మీ మనందరి దగ్గర నా నెంబర్ ఫోన్ నెంబర్ ఎక్కడ నాకు డబల్ త్రీ త్రీ టూ టూ డబల్ ఫోర్ ఐ రిపీట్ సెవెన్ డబల్ నైన్ డబల్ త్రీ త్రీ టూ టూ డబల్ ఫోర్ ఎనీ ఇన్ఫర్మేషన్ రిగార్డింగ్ ఎనీలీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ పీడిఎస్ రైస్ డైవర్షన్ ఆఫ్ పీడిఎస్ రైస్ ఎస్పెషలీ కాకినాడ పోర్టుకు సంబంధించి ఏదైనా చెకింగ్స్లో ఇష్యూ ఉన్నా లేదంటే ఏదైనా బార్జెస్లో లోడ్ అవుతున్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నా ఒకవేళ మనకి మీడియా ద్వారా కనుక ఎవరు ఉన్నా ఇమీడియట్గా కెన్ యూ కెన్ ప్లీజ్ మెసేజ్ మీ ఆర్ యూ కెన్ కాల్ మీ ఎనీ టైమ్ సో దట్ ఐ విల్ బీ ఏబుల్ టు యాక్ట్ ఇమీడియట్లీ వీ హ్యావ్ దోస్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ నా ఏదైనా ఎలాంటి ఇష్యూ ఉన్నా ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి సీజ్ చేయడం కానీ చేయాల్సిన టెస్ట్ కానీ చేయడానికి వీ హ్యావ్ ఏ టీమ్ రెడీనావు సో ఇలాగ అంచలంచెలుగా మనం వీఆర్ ట్రయింగ్ టు అడ్రస్ దిస్ మెనైస్ అంటే కాకినాడ సంబంధించి ఈ ఏదైతే ఈ పీడిఎస్ రైస్ సంబంధించి ఉన్న ఈ ఈ మెనేస్ ఈ బ్యాడ్ కల్చర్ ఏదైతే ఉందో రిగార్డింగ్ ద స్మగ్లింగ్ ఆఫ్ పీడిఎస్ రైస్ దాని మీద మా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఫోర్స్ ఇవాళ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం అండ్ ఆల్రెడీ దానికి సంబంధించిన ప్లానింగ్ చేసుకోవడం జరిగింది లాస్ట్ టూ త్రీ డేస్లో అండ్ దిస్ ఇస్ వాట్ వీ వాంటెడ్ టు టెల్ త్రూ యూ టు ఎవ్రీ వన్ అండ్ ఐ